Hello all, welcome back to our YouTube channel Harsha talks. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. సో ఈరోజు మనం ఎక్కడికి వెళ్ళబోతున్నామంటే jamalapuram వెళ్ళబోతున్నాము. సో jamalapuram ఎందుకు అనేది మీకు ఈ వీడియోలో చెప్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సో ఈరోజు మనం jamalapuram ఎందుకు వెళ్తున్నామంటే jamalapuramలో వెంకటేశ్వర స్వామి temple ఉందన్నమాట. ఆ టెంపుల్లో నేను తలనీలాలు ఇస్తానని చెప్పేసి మొక్కుకున్నాను. సో నా mokku తీరడం కారణంగా వెంకటేశ్వర స్వామి దర్శనార్థం jamalapuram అయితే వెళ్తున్నాము. So let's go. So మా మామయ్య కార్లో అయితే మేము jamalapuram స్టార్ట్ అయిపోయాము. సో మా ఇంటి దగ్గర నుంచి, అక్కడ Khammam ఇంటి దగ్గర నుంచి ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోయామన్నమాట. సో ఎస్ గాయస్, ఈ మధ్య మన లాంగ్ వీడియోస్కి వ్యూస్ అనేవి తగ్గిపోతున్నాయి. సో ఎందుకు పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారు అని చెప్పి అడుగుతున్నారండి. సో లాంగ్ వీడియోస్ వద్దు, షార్ట్ వీడియోస్ చాలు చాలు అంటున్నారు. బట్ మనం షార్ట్ వీడియోస్లో అయితే జస్ట్ 3 minutes మాట్లాడగలుగుతాము, చూపించగలుగుతాము. కాకపోతే మనం లాంగ్ వీడియో అయితే ఎంతసేపు కావాలంటే అంతసేపు చెప్పచ్చు, పెట్టచ్చు కూడా. సో jamalapuram అనేది నాకు ఎంతో డెవోషనల్ ప్లేస్, నాకు చాలా పవర్ఫుల్ temple అని చెప్పి నేను నమ్ముతాను. సో నేను లాస్ట్ ఇయర్ అక్కడికి వచ్చి మొక్కుకుంగానే mokku తీరిందనమాట. సో అందుకనే jamalapuram వెళ్తున్నాము. సో jamalapuramకి వెళ్ళేటప్పుడు ఆ దారి మొత్తం సీనరీస్ అనేవి చాలా బాగుంటాయండి. చాలామంది యూట్యూబ్లో వీడియోస్ ఎందుకు why so అనుకుంటారండి. సో it's not that అండి. Sharing our experience and memories with all the YouTube families are main criteria. So ఎవరేమనుకున్నా నాకు సంబంధం లేదు. బట్ నా మెమోరీస్ని నేను ఫోన్లో ఉంటే ఎలాగో డిలీట్ చేసేస్తాం కదా, కానీ యూట్యూబ్లో ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు. సో అలా అయితే నేనైతే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. Thank you all so much నాకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో. ఆల్మోస్ట్ ఈ వీడియో వచ్చేసరికి 2000 ప్లస్ సబ్స్క్రైబర్స్ అయిపోయి ఉంటారు. I mean అయిపోయింది ఆల్రెడీ 2000, 2200 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాము. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం jamalapuram temple దగ్గరికి అయితే రీచ్ అయిపోయామన్నమాట. దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది, రష్ అయితే లేరు. సో మాకు తెలిసిన వాళ్ళు అక్కడ ఆలయ ధర్మకర్తగా ఉంటే మా మామయ్య, సో మమ్మల్ని గర్భగుడిలోకి తీసుకెళ్ళి పూజ చేయించారనమాట, అర్చన చేయించారు. సో మేమైతే ముందు కళ్యాణకట్ట దగ్గరికి వెళ్ళేసి తలనీలాలు అయితే సమర్పించుకున్నాను. సో దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగిందనమాట. సో మీరు చూడొచ్చు. సో కార్ అయితే ఇంకా అక్కడ పార్క్ చేసేసి మేమైతే కళ్యాణకట్ట దగ్గరికి వెళ్ళి అయితే నా తలనీలాలు సమర్పించుకున్నాను. So let's go.
సో సారీ అండి, నా వాయిస్ కొంచెం మీకు ఇన్కన్వీనియన్స్గా వస్తే క్షమించండి. కొంచెం కోల్డ్ అనేది చేసిందనమాట, అందుకే మీకు వాయిస్ అలా వస్తుంది. సో temple మెయిన్ ఎంట్రన్స్ ఇదే. సో కొండపైకి కారు కూడా వెళ్తుంది, బట్ నేను నడక మార్గంలో వస్తానని చెప్పి అనుకున్నాను కాబట్టి నడక మార్గంలో వెళ్ళాను. సో ఇక్కడ కొంచెం ముందుకెళ్తే అక్కడ కార్ పార్కింగ్ ప్లస్ కళ్యాణ కట్ట అనేది ఉంది. సో కళ్యాణ కట్టలో దర్శనం అయితే I mean కళ్యాణ కట్టలో గుండు అనేది చేయించుకున్నాను. సో మీకు చూపిస్తాను. కార్లో నుంచి అయితే బయటకు దిగేసాము. సో నా జుట్టు అయితే నేను తీసుకెళ్ళి స్వామివారికి సమర్పించేసుకున్నాను. సో కళ్యాణ కట్టలో కూడా ఎక్కువ రెస్ట్ లేదు, అక్కడ స్నానం చేసి గుండె అయితే చేయించేసుకొని మేము డైరెక్ట్గా టెంపుల్లోకి వెళ్ళిపోయాము. సో మాకైతే దర్శనం చాలా చాలా బాగా జరిగింది. 5-10 మినిట్స్లో అయితే మాకు దర్శనం అయిపోయింది. అలాగే అక్కడ మాకు తెలిసినటువంటి ఇంకో temple ఉంది, పద్మావతి అమ్మవారి temple ఉంది, అక్కడికి కూడా వెళ్ళాము. కాకపోతే అక్కడ కోనేరు ఉంటుంది కదా మనది స్వామివారిది, దాంట్లో నీళ్ళు అయితే లేవు. సో అందుకే నేనైతే కోనేరు దగ్గర ఎటువంటి వీడియో అనేది తీయలేకపోయాను. సో ఎలాగో మీ అందరికీ తెలుసు కదా, jamalapuramలో కొండపైకి అనేది ఫోన్ అనేది ఎలో చేయరు. సో నార్మల్గా అయితే చూశాను అంతే. So that's it for today అండి. Subscribe for more updates @HarshaTalks YouTube channel under the BVN Entertainments and Nori Shining Stars and also Sushma Kiran YouTube channel. Subscribe. So temple అయితే ఇదన్నమాట.